నమస్కారం అండి, నా పేరు అక్షర విహారీ. Welcome to Jyothi matrimony. ఈ రోజు మరో మంచి మ్యాచ్తో మీ ముందుకి వచ్చేసా. ఈ రోజు నేను ఏ క్యాస్ట్లో సంబంధం గురించి చెప్పబోతున్నానో తెలుసా? బ్రాహ్మణ ద్రవిడ కమ్యూనిటీ, బ్రాహ్మణ ద్రవిడలో మంచి సంబంధం చూడమని వ్యూవర్స్ చాలా మంది జ్యోతి Matrimony ని అప్రోచ్ అవుతున్నారు. హిందూ మతంలోని అన్ని కులాలకు సంబంధించిన పెళ్లి సంబంధాలు చూడడంలో జ్యోతి Matrimony కి సాటి లేరు. అందుకే టఫ్ కాంపిటీషన్ ఉన్న ఈ ఫీల్డ్లో గత 24 సంవత్సరాలుగా మొదటి ప్లేస్లో ఉంది. తెలుగు లోగిళ్లలో పెళ్లి బాజాలు మోగాలి అంటే జ్యోతి Matrimony ఉండాల్సిందే కదా. ఇక బ్రాహ్మణ ద్రవిడ కమ్యూనిటీలో అబ్బాయి కోసం వచ్చిన మ్యాచ్ ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూసేద్దాం. అబ్బాయి పేరు మల్లికార్జున్, వయసు 28 years, date of birth వచ్చేసి December 22nd 1991, colour చామల ఛాయ, ఎత్తు 5.9 inches, weight 65 kilos. కానీ వాళ్ళ వంశపార్యపరంగా వస్తున్న టెక్స్టైల్స్ బిజినెస్ని చూసుకుంటూ ఉన్నాడు. వార్షిక ఆదాయం వచ్చేసి 12 lakhs వస్తుంది. సొంత ఊరు తూర్పు గోదావరి జిల్లా రంపచోడవరం. బట్టల బిజినెస్ ద్వారాపుడిలో ఉంది. వ్యాపార రీత్యా ద్వారాపుడిలోనే ఉంటున్నారు. మల్లికార్జున్ గోత్రం కశ్యప. మల్లికార్జున్కు ఒక తమ్ముడు ఉన్నాడు. తాను కూడా ఇదే బిజినెస్ని చూసుకుంటున్నాడు. బ్రాహ్మణులలో ఏ శాఖ అయినా పర్వాలేదంటున్నారు. మంచి సంబంధం కావాలి అని జ్యోతి Matrimony లో రిజిస్టర్ చేసుకున్నారు మల్లికార్జున్ గారి పేరెంట్స్. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ జిల్లాల నుంచి వచ్చే సంబంధాలే కావాలి అనుకుంటున్నారు. అమ్మాయి జాబ్ ఏమీ చేయని అవసరం లేదంట. మినిమం చదువుకొని ఇంటి బాధ్యతలను చూసుకుంటే చాలంటున్నారు. ఇక మల్లికార్జున్ మ్యారేజ్ ప్రొఫైల్స్ని చూశారు కదా. ఈస్ట్, వెస్ట్, వైజాగ్ ప్రాంతాలలో ఈ క్యాస్ట్కు చెందిన పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి Matrimony ని అప్రోచ్ అయ్యి మల్లికార్జున్ గారి ఫుల్ డీటెయిల్స్ని తీసుకోండి.